రేపు జరుపుకోబోయే వినాయక చవితి సందర్భంగా బోధన్ పట్టణ మరియు గ్రామీణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ 11 రోజులు వినాయక నిమజ్జనం, వినాయకుని ప్రతిష్ఠించుకొని నిమజ్జనం చేసే వరకు వినాయక శోభాయాత్రల్లో అయితే నిమజ్జనం చేసే టైంలో కానీ, ప్రతిష్ఠించే సమయంలో కానీ, వినాయకుడిని ఊరేగింపు చేసే టైంలో దాని హైట్ని చూసుకొని పైన ఎలక్ట్రికల్ వైర్లు మండపాల దగ్గర కానీ ఈ కరెంట్ షాక్, ఎలక్ట్రికల్ షాక్స్ తరిగే ఇష్యూస్ ఉన్నాయి. ఆల్రెడీ గతంలో కొన్ని ఇన్సిడెంట్స్ మా దగ్గర బయట కూడా రిపోర్ట్ అయినాయి, మన చుట్టుపక్కల జిల్లాలలో కూడా రిపోర్ట్ అయినాయి, ప్లస్ హైదరాబాద్లో కూడా చాలా ఇష్యూస్ రిపోర్ట్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకించి మండపాల దగ్గర కానీ ఊరేగింపు విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ఒకవేళ కరెంట్ ఆఫీసర్, ఎలక్ట్రికల్ ఆఫీసర్ వాళ్ళది కానీ, పోలీస్ వాళ్ళది కానీ, ఇంకా ఇతర రెవెన్యూ సిబ్బంది మా అందరితోని పనులు తీసుకుంటూ ఈ వినాయక చవితిని మనస్ఫూర్తిగా ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పేసి ఆశిస్తూ మరొకసారి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు.